भारत माता की भारत माता की जय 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 माता।
मार डालो सालों को। भारत माता के, भारत माता के, వందే వందే, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మా కొడుకులు హిందుస్థాన్, కొడుకులు పాకిస్తాన్, మా కొడుకులు హిందుస్థాన్, కొడుకులు పాకిస్తాన్. భారత్ మాతా కీ.
పౌరుడు ఈ దేశంలో కాశ్మీర్కి స్వతంత్రంగా తిరగాలంటే మరి మతం పేరు మీద వాళ్ళ మీద దాడి జరుగుతుంది. ఈ రోజు అంబేద్కర్ ఇచ్చిన, మొన్ననే మనము అంబేద్కర్ రాజ్యాంగాన్ని సెలబ్రేట్ చేసుకున్నాం. అంబేద్కర్ కి దేశమంతా దండలేశాం. మరి ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నాను, అంబేద్కర్ ఇచ్చిన స్వేచ్ఛ ఏమైంది? నేను ఒక హిందువుగా, ఒక క్రై క్రైస్తుగా, ఒక ముస్లింగా ఈ దేశంలో తిరిగితే మరి ఈ దేశంలో రక్షణ లేదు. మతం పేరు మీద ఈ రోజు పౌరులను చంపుతున్నారు. మరి మత వివక్ష జరుగుతూ ఉంది. ఈ రోజు దేశంలో ఎంతో మంది, చాలా మంది రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు. కానీ హిందువులందరిలో ఒక ఒక లోపం ఉంది, మీరు గమనించాలి. మీలో స్వేచ్ఛాయుత భా- భావాలు బయటికి రావాలి. మీ స్వేచ్ఛకు భంగం జరిగినప్పుడు మీరు ప్రశ్నించాలి. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కేవలం ఇది మానవునికి, ఈ భూమి పైన జన్మించిన ప్రతి మానవునికి స్వేచ్ఛ ఉంది. ఎక్కడైనా తను స్వతంత్రంగా తనకు నమ్మిన సిద్ధాంతాల్ని, నమ్మిన ఆలోచనల్ని ప్రచారం చేసుకుని తను బతికే హక్కు ఉంది. ఆ హక్కు పైన దాడి జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి మరి మన హక్కుల కోసం పోరాడాల్సిన అవసరం ఎంతో ఉంది. భారత్ మాతాకి,
చనిపోవడము, వందల మందికి పైగా శారీరకంగా హింసలు ఏదైతే ఉన్నాయో, బుల్లెట్లు ఉన్నటువంటి కాళ్ళు చేతులు ఉన్నటువంటి ఎన్నో కుటుంబాలు అన్యాయమైనటువంటి సందర్భంలో మన అందరం కూడా ఈ రోజు వాళ్ళందరికీ శాంతి చేకూరాలని, వాళ్ళ యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి అయితే మనం ప్రదర్శన చేశామో, అదేవిధంగా ఈ రోజు మన పైన దాడి చేసేటువంటి ఐఎస్ఐ ఉగ్రవాదులు, అల్ ఖైదా ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం ఏరి వేయాలని చెప్పేసి కోరుతూ, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి హిందూ సోదరి సోదరునికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఒక్క నిమిషం మౌనం పాటించి ముగిద్దాం. భారత్ మాతాకి.
జరిగిన దాడి మనం అందరం కూడా చూసినాం. పాకిస్తాన్ ఉగ్రవాదులు మన దేశంలో కొంతమందితో కుమ్మక్కై మన దేశంలో ఉంటూ ఇక్కడ అశాంతి నెలకొల్పి భారతదేశాన్ని అస్థిరపరచాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు జరుగుతున్నటువంటి దాడికి భారతదేశం మొత్తం ఈరోజు మద్దతుగా ఉంది. ఖచ్చితంగా దేశ ప్రధాని గారు, ఈ భారతదేశ ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా మేమందరం కూడా మీ వెంట ఉంటాం. ఖచ్చితంగా భారతదేశంలో ఎవరు అశాంతి నెలకొల్పినా ఖచ్చితంగా హిందూ తరపున పోరాడతాం. ఒక మతానికి వ్యతిరేకం కాదు, ఒక కులానికి వ్యతిరేకం కాదు. మనమంతా భారతీయులం. భారతీయ భావాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. గతంలో జరిగిన అన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా భారతదేశ ఏదైతే భారత ప్రభుత్వం ఏదైతే కల్పిస్తుందో దానికి అందరూ కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. భారతదేశ స్వాతంత్రాన్ని, భారత మాతను మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు కూడా ఎవరిని ఉపేక్షించేది లేదనే విధంగా ప్రభుత్వం ముందుకు పోతుంది. దానికంతా కూడా మనం అందరం ఇంకా ముందు ముందు ఎలాంటి చర్యలైనా కూడా అందరం కలిసికట్టుగా ఈ భారతదేశాన్ని కాపాడుకొని భారత స్వాతంత్రంలో మనం అందరం కూడా హాయిగా జీవించాలనే ఉద్దేశంగా మనం అందరం కూడా ఐక్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ జై భారత్, భారత్ మాతా కీ.
మా పెద్ద ఆయన బయట దేశం పోయినప్పుడు భారతదేశానికి నలుగురు నేసుకొని వచ్చి భారతదేశం మీద దాడి చేస్తుంటే నరసింహ అవతారం ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఊరుకుంటారా కొడుకులారా పాకిస్తాన్? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇంత భారతదేశ గణతంత్ర దేశమైన ప్రజాస్వామ్యంలో పక్క దేశం వాడు వచ్చి మన దేశం యొక్క ఆర్మీ దుస్తుల్లో దొంగల్లాగా వచ్చి మన చాలా మంది హిందువులను అక్కడ ఈ రోజు పిట్టల్లా కాల్చి చంపిర్రు. అక్కడ ఆడపిల్లలు వదిలేసి మా చిన్న పిల్లల్ని వదిలేయండి, కావాలంటే నన్ను కాల్చండి అని ఒక ఆడపిల్ల ఆవేదన కూడా అర్థం చేసుకోకుండా దుర్మార్గులు, పాకిస్తాన్ దుర్మార్గులు ఈరోజు మన భారతదేశం పైన వచ్చి వాళ్ళు మన హిందూ భారతీయ భారతీయులను కాల్చి చంపడం జరిగింది. ఇప్పుడైనా సరే ఆలోచన చేయండి. వక్ఫ్ చట్టం కూడా పేద ముస్లింలకు మేలు జరుగుతుందని నరేంద్ర మోడీ మీ అందరి కోసం ఆలోచిస్తే మీ అందరు వచ్చి ఏదో నలుగురు నేసుకొని వచ్చి భారతదేశం మీద దాడి చేస్తున్నారంటే మీ లోపల సెక్యులర్ భావాలు మీ లోపల లేవు. మన వికారాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి, మనలో ఉన్నదంతా హిందువుల రక్తం, మనమందరం కూడా హిందువులం. కాబట్టి మీరు అందరూ కూడా ఏ పిలుపునిచ్చినా కూడా మనం ఐకమత్యంగా రావాలి. ఏ పార్టీ అయినా ఉండొచ్చు, పీడిఎస్ నుంచి ఆర్ఎస్ దాకా ఏ విద్యార్థి సంఘం అయినా సరే ప్రతి ఒక్క మన భారతదేశం పైన దాడి జరిగినప్పుడు ఖచ్చితంగా మనం అందరం సంఘీభావం ఉండాల్సిందే. నరేంద్ర మోడీ గారికి సంఘీభావంగా ఉండి భారతదేశం యొక్క ఔన్నత్య ఔన్నత్యం ప్రపంచ దేశాలకు చాటాలనే ఒకే ఒక ఉద్దేశం. చివరిగా ఒక మాట చెప్తున్నాం, పేద ముస్లింలందరూ అక్కడ కాశ్మీర్లో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు ఆదాయం లేదు. కాశ్మీర్ అందాలను ప్రపంచ దేశాలకు పరిచయం చేస్తుంటే మీరందరూ కలిసి మీ నోట్లోనే అక్కడ ఉన్నటువంటి మీ సోదరుల నోట్లోనే మట్టి కొట్టింది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. భారతదేశం ఎప్పటికైనా ప్రపంచంలో అగ్రదేశంగా ఉంటది. మనమందరం కూడా ఐకమత్యంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బంధువులందరికీ, హిందూ బంధువులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఈ నిరసన కార్యక్రమం ఎందుకు చేస్తున్నామో మనందరికీ తెలుసు. మరి ఈ రోజు కొత్తగా ఈ నిరసన కార్యక్రమం చేపట్టాల్సి వచ్చిందంటే గత పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలుగా శాంతిగా ఉన్నటువంటి
అన్నా జర ముంగల్రా, వీడికి ముంగల్రా, మధ్యలో రా. వినబడుతుంది, వెనక వినబడుతుంది, జర ముంగ మధ్యలోకి రాను. ఆ, ఇప్పుడు మాట్లాడు, ఇక్కడ మాట్లాడు.
ఈ యొక్క దేశం ఒక్కసారి ఈ యొక్క కార్యక్రమం ఏదైతే జరిగిందో, ఏదైతే చర్య జరిగిందో జమ్మూ కాశ్మీర్లో, దానికి నిరసనగా ఈరోజు మనము ఇక్కడికి సమావేశమైనాం, ఈ ర్యాలీ నిర్వహించాం. కానీ ఒక్కసారి మనం ఆలోచించాలి, ఈ ఈ పరిస్థితి ఎప్పటి నుంచి వచ్చింది, మన ఇళ్ళలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చినాయి, ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్ లో ఉండాల్సినటువంటి మన ఇళ్లలు క్రమక్రమంగా తగ్గుకుంటూ భారతదేశం యొక్క పరిస్థితి చిత్రపటం మారుతూ మారుతూ ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం ఎక్కడున్నామో ఒక్కసారి ఆలోచించాలి. గతంలో పాకిస్తాన్ వెళ్ళింది, బంగ్లాదేశ్ విడిపోయింది, ఈ రోజు కొత్తగా జమ్మూ కాశ్మీర్ కూడా తీసుకోవాలని చెప్పేసి ఏదైతే కుట్ర జరుగుతున్నదో దాన్ని మనం ఒక్కసారి గమనించాలి. ఈ దేశం పంతొమ్మిది వందల నలభై ఏడులో మతం పేరు మీద విభజించబడ్డది. దీని గురించి కూడా ప్రతి ఒక్క హిందువు ఆలోచించాలి. ఎక్కడి నుంచి జరిగింది ఈ కార్యక్రమం? పంతొమ్మిది వందల నలభై ఏడులో రెండు భాగాలైనటువంటి భారతదేశం తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ గా ఆ రోజు ఇప్పుడు ఉన్నటువంటి బంగ్లాదేశ్ ఎందుకు విడిపోయింది? ఆ రోజు మాకు మేము ఉండలేము ఈ దేశంలో, మాకు సపరేట్ కావాలి అన్నప్పుడు ఆ రోజు మత ప్రాతిపదికన ఈ రోజు దేశం విభజించబడ్డది. మరి ఆ రోజు విభజించబడ్డ రోజున ఇరవై మూడు శాతం ఉన్నటువంటి హిందువులు ఈ రోజు పాకిస్తాన్ లో రెండు శాతంకి ఎందుకు వచ్చారు? వాళ్ళ ఎజెండా ఏంది? ప్రపంచంలో వాళ్ళు చేస్తున్నటువంటి చర్యలేంటి? అందరం కళ్ళు మూసుకొని కూర్చుంటే కుదరదు. అన్ని దేశాలు కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మా మతమే గొప్పది, మా మతం మినహా ఇంకో మతానికి ఇక్కడ ప్రపంచంకు మార్గం లేదనేటువంటి ఒక ఆలోచనతో వాళ్ళు ముందుకు పోతున్నారు. దీన్ని మనం అందరం కూడా హిందువులందరూ కూడా గమనించాల్సిందిగా నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఇవాళ హిందువులు కడుపు కాలి హృదయం పగిలి దేశవ్యాప్తంగా నిరసనలు చేపడతా ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ వికారాబాద్ లోని హిందూ బంధువులందరూ కూడా కలిసి రావడం జరిగింది. నిన్న పశ్చిమ బెంగాల్, మొన్న తిరుపతి, అంతకుముందు హైదరాబాదు దేవాలయాలని పైన దాడి కావచ్చు. ఇలా అడుగడుగున అడుగడుగున ఈ ఆరు నెలల కాలంలో హిందువులు రోడ్డు పైకి వచ్చి ఎన్నిసార్లు నిరసనలు చేయాల్సి వచ్చిందో, ఎన్నిసార్లు ధర్నాలు చేయాల్సి వచ్చిందో, ఎన్నిసార్లు ఆవేదన వ్యక్తపరచుకోవాల్సి వచ్చిందో, ఈ దేశంలో హిందువుల పరిస్థితి ఏంటని గొంతు విప్పి అడగాల్సి వచ్చిందో, ఇంట్లో ఉండేటటువంటి గృహిణులు సైతం మాలాంటి వాళ్ళందరూ ఇవాళ రోడ్డు మీదకి వచ్చి అయ్యా రేపటి రక్షణ ఏంటి, ఇవాళ మా పరిస్థితి ఇట్లా ఉంటే రేపటి హిందువుల యొక్క భవిష్యత్ ఏంటి, రేపు మా పిల్లల పరిస్థితి ఏంటి అని అడగాల్సి వస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తే ఒక్కసారి ఒక్కసారి హిందువులంతా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ రెండు ప్రశ్నలు. ఒకటి, హిందువుల ఐక్యత లోపించడం. అనాదిగా ఈ దేశంలో హిందువుల పైన జరుగుతున్నటువంటి దాడులకి కారణం హిందువులకి ఐక్యత లోపించడం. మీకందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ వేడుకుంటున్నటువంటిది ఏంటంటే, ఇవాళ కనీసం వచ్చి రోడ్డు పైన ఇలా మనం నిలబడి మన ఆవేదనను వ్యక్తపరుచుకుంటా ఉన్నాం. కానీ ఇలా ఇది ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో గొంతు విప్పి అయ్యా నేను హిందువుని, నాకేదో కష్టం వచ్చింది, ఆదుకునే వాళ్ళు ఉన్నారా అని అడిగే పరిస్థితి ఉండదు. తస్మాత్ జాగ్రత్త, గుర్తు పెట్టుకోవాలా. ఆవేదనగా ఎంతో మంది ఎంతో మంది కళ్ళలోంచి నీళ్లు కారుతా ఉన్నాయి. సోషల్ మీడియా చూస్తూ ఎక్కడి వాళ్ళక్కడ రోధిస్తా ఉన్నారు. కానీ వాళ్ళందరి ఉసురు తగిలి తగిలేటటువంటి పరిస్థితి ఉంటది. కాబట్టి తస్మాత్ తస్మాత్ జాగ్రత్త. హిందువులు ఐక్యంగా ఉన్న రోజు ఈ దేశంలో హిందువుల పైన ఎలాంటి దాడి జరగదు. హిందువులు శాంతి కాముకులే తప్ప బలహీనులు కాదు, బలహీనులు కాదు, బలహీనులు కాదు. ఈ విషయం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలా. భవిష్యత్తులో ఇలాంటి చర్యలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకు అవసరమైతే యావత్ దేశంలో హిందువులంతా ఒక్కతాటిపైకి వచ్చి పోరాటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ వేదికగా తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒక్క విన్నపము, హిందువుల పైన దాడి జరిగినప్పుడు నేను ఇది అది అది అనేటటువంటి భావన లేకుండా ఎక్కడున్నా ఎలా ఉన్నా సరే హిందువులు బయటకు వచ్చి కొట్లాడాలి. అయ్యా రేపటి మన పిల్లల కోసం ఆలోచించాలి, రేపటి మన తరం కోసం ఆలోచించాలి, ఈ దేశాన్ని కాపాడు కోసం ఆలోచించాలి. కాశ్మీర్ విషయంలో ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మన వేదాలు, పురాణాలు, ఋషులు, మునులు, మన పవిత్రమైనటువంటి మూలాలన్నీ అక్కడే ఉన్నాయి. తల తల తీసేసినట్టుగా ఉంటది. అందుకే ఆ తల కోసం తపన పడుతున్నటువంటి మన నాయకులకు మద్దతుగా నిలబడదాం. జై శ్రీరామ్, జై హింద్.